మామూలుగా
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఫిబ్రవరి 21, 2026 సెయింట్ లారెన్స్ విద్యా సంస్థ గత 31 సంవత్సరాలుగా ఈ సమాజానికి విద్యని అందించడంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. 30 ఏళ్ళ చరిత్ర చూసుకుంటే లారెన్స్కి ఎంతో ఘనత ఉందని నేను గర్వంగా చెప్తున్నాను. ఎక్కువ మంది విద్యార్థులు పేద, బడుగు, బలహీన వర్గాలు విద్య కోసం అవస్థపడుతున్నటువంటి తల్లిదండ్రులకి మా స్కూలు ఒక అండా దండ భరోసాగా ఉండటం నాకు చాలా గర్వంగా ఉంది. కేవలం ఫీజు కన్సెషన్ ఇవ్వటం కాదు నేను చేస్తుంది ఇక్కడ నా యొక్క ఉద్దేశం, మంచి పౌరులుగా తీర్చిదిద్దడం అనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం, లక్ష్యం. కాబట్టి దయచేసి అందరూ కూడాను అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం సమాజంలో పుట్టినందుకు 10 మందికి సహాయపడాలనేటువంటి ఒక కాన్సెప్ట్, ఒక ఆలోచన ఉండాలని నేను కోరుకుంటున్నాను. మానవత్వం అది మినిమం కర్టసీగా నేను భావిస్తున్నాను. రెండవది సామాజిక బాధ్యత. చదువు సామాజిక బాధ్యత. ప్రభుత్వ పాఠశాలలు చేస్తున్నటువంటి తో పాటు ప్రైవేటు పాఠశాలలు కూడా చక్కగా ఈ యొక్క విద్యని ముందుకు తీసుకెళ్ళడంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. ఎటువంటి అనుమానం లేదు. నాకు వరకు నేను చెప్పాలంటే నా దగ్గర విద్యార్థులందరూ ఇంత గొప్ప స్థాయిలో ఎదగటం అనేది నాకు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చారు, గుంటూరు ఈస్ట్ శాసనసభ్యులు, మరియు ప్రముఖ విద్యావేత్త ఎస్విఎస్ లక్ష్మీనారాయణ గారు వచ్చారు, నా మిత్రులు కొమరగిరి చంద్రశేఖర్ గారు వచ్చారు, ఇంకా ఇతర జిల్లాల నుంచి చాలామంది అతిథులు వచ్చారు. వాళ్ళందరూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఆశీర్వదించారు. అందరికీ వందనాలు. నా ప్రైవేట్ స్కూల్స్ డైరెక్టర్స్, అప్సా లీడర్స్ అందరూ వచ్చారు. ఈరోజు తల్లిదండ్రులు వేలాదిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించారు. విద్యార్థుల ఆటలు పాటలు అద్భుతంగా ఆకట్టుకున్నాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ ఈ ప్రోగ్రాంకి ఒక సాక్షిగా ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన పేరు జాస్తి వీరాంజనేయులు గారు. వారు కూడా మీకు తెలియజేస్తారు కొన్ని వివరాలు. చాలా సంతోషం. మీడియా మెగా 9కి ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు.
YK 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 sir.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, అఖిల భారత పంచాయతీ పరిషత్ ఢిల్లీ జాతీయ ఉపాధ్యక్షుడిని మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్. ఈ రోజున వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో సెయింట్ లారెన్స్ స్కూల్ 31వ వార్షికోత్సవం చాలా ఘనంగా నిర్వహించారు. చైర్మన్ మేకల రవీంద్రబాబు గారు, శేష్ కుమారి గారు, డైరెక్టర్ శ్రీకర్ గారి ఆధ్వర్యంలో అద్భుతంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఉదయం నుంచి జరిగినాయి. ఈవినింగ్ గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ గారు వచ్చి స్పీచ్ని ఇచ్చారు. ఎస్విఎస్ లక్ష్మీనారాయణ గారు ఇచ్చారు, పెద్దలందరూ ఇచ్చారు. ఈ రోజున విద్యార్థులు కొన్ని మంచి విషయాలను తెలియజేశారు స్టేజీ మీదకి. ఎంతోమంది విద్యార్థులు ఈ సెయింట్ లారెన్స్ స్కూల్లో చదివి ఎంబీబీఎస్గా ఉంటూ ఎండీలు చేస్తూ అనేక రాష్ట్రాల దేశాల్లోనే ఉంటున్నారు. వారితో పాటు ఇంజనీర్స్ ఉంటున్నారు. ఈ రోజున స్టేజీ మీదకి వచ్చి వారి భావోద్వేగాన్ని పంచుకున్నారు. రవీంద్రబాబు గారికి ఒక గురువుగా ఆయన ఎంత తోడ్పాటును అందించారో, వారి తల్లిదండ్రులు ఫీజు కట్టలేని స్థితిలో ఉన్నా కానీ వారికి ఫీజుని కన్సెషన్తో పాటు వారి తమ్ముళ్ళకి ఫ్రీగా కూడా ఎడ్యుకేషన్ ఇచ్చిన ఘనత ఒక రవీంద్రబాబు గారికి చెందిందని గర్వంగా చెప్పుకోవటం చరిత్రలో చాలా అరుదుగా ఉంటుంది. ఎందుకంటే డబ్బు గురించి కాదు సెయింట్ లారెన్స్ స్కూలు నడుపుతుంది రవీంద్రబాబు గారు. మానవతా విలువలు, విద్యార్థుల భవిత కోసం సెయింట్ లారెన్స్ స్కూల్ నడుపుతున్నారు వారు. వారికి మా అఖిల భారత పంచాయతీ పరిషత్ ఢిల్లీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. భవిష్యత్తులో సెయింట్ లారెన్స్ స్కూలు రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా వీరి విద్యార్థులతోటి అవార్డులతోటి ఒక మంచి పేరు ప్రఖ్యాతలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా ఇవాళ అదేవిధంగా కోరుకున్నారు. విద్యార్థులు కూడా చాలా సంతోషపడి అవార్డ్స్ని, రివార్డ్స్ గురించి కూడా చర్చించారు. కార్యక్రమం అద్భుతంగా జరిగింది ఈరోజు.
అని ఎంతో చక్కగా ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున, అంటే పేరెంట్స్ అంటే పిల్లల మీద అభిమానం ఉంటుంది, కానీ ఈ స్థాయిలో ఉదయం నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఈ టైం వరకు ఉన్నటువంటి తల్లిదండ్రుల అభిమానాన్ని చూరుకున్నటువంటి పెద్దలు, ఈ సంస్థ యొక్క డైరెక్టర్ చైర్మన్ ఉన్నటువంటి రవీంద్రబాబు గారు, అలాగే సోదరుడు శ్రీకర్ గారు, ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథిగా చేసినటువంటి ఎస్విఎస్ లక్ష్మీనారాయణ గారికి, అలాగే రాసంశెట్టి నరసింహారావు గారికి, జాస్తి వీరాంజనేయులు గారికి, కొమగిరి చంద్రశేఖర్ గారికి, మోహన్ రెడ్డి గారికి, ప్రసాద్ గారికి, అలాగే జాన్ గారికి, మరి ముందున్నటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
ఎస్విఎస్ లక్ష్మీనారాయణ గారి వంటి వక్తని నేను చాలా అరుదుగా చూస్తుంటాను. నా అనుభవంలో రేర్ అండ్ రేరెస్ట్ ఒక జేడి లక్ష్మీనారాయణ గారు, ఒక ఎస్విఎస్ లక్ష్మీనారాయణ గారు చెప్పక తప్పదు. ఎందుకంటే స్పీచ్లో జేడి గారు ఒక హైట్లో ఉన్నారు, వీళ్ళు ఒక హైట్లో ఉన్నారు, ఇద్దరు లక్ష్మీనారాయణ గారు. కాబట్టి లక్ష్మీనారాయణ గారికి కృతజ్ఞతలు, అభినందనలు. ఇప్పుడే ఇచ్చినటువంటి మన గుంటూరు ఈస్ట్ శాసనసభ్యులు శ్రీ మహమ్మద్ నజీర్ అహ్మద్ గారికి, ఎండి నజీర్ అహ్మద్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు. మీరు చెప్పడం ద్వారా మరొకసారి వారిని గుంటూరు నగరంలో అభివృద్ధి చాలా వేగంగా జరుగుతుందంటానికి నాకైతే ఎటువంటి డౌట్ లేదు. జరుగుతుంది అంటే because of Shri Nazir వల్ల, నజీర్ భాయ్ వల్ల, అలాగే అవతల వెస్ట్లో ఇంకొక ఎమ్మెల్యే గారి వల్ల. కాబట్టి ఈ యొక్క శాసనసభ్యులు మనం ఎన్నుకోవడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అభివృద్ధి, విద్య, వైద్యం.
He is a government teacher.
He is a government teacher working at Vinukonda. I would like to invite A. Chiranjeevi working at Bajaj Finance.
Sir sir అందరూ
I would like to call Manish onto the stage.
Sir. So thank you all. నమస్తే అండి అందరికీ. సో నేను ఇక్కడ ఇలా స్టేజ్ మీద నుంచున్నాను అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను కన్న తల్లిదండ్రులకి పాదాభివందనం. నాకు చదువు చెప్పిన గురువులు ఎందరికో, మహానుభావులు ఎందరికో నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. సో నేను ఒకటి చెప్పాలనుకున్నాను. నేను ఎల్కేజీ నుంచి 10th class దాకా సెయింట్ లారెల్స్లోనే చదువుకున్నాను. ఒకప్పుడు మాకు ఫినాన్షియల్ ప్రాబ్లం వస్తే లిటరల్లీ మేము ముగ్గురు అండి బ్రదర్స్. మా ముగ్గురు బ్రదర్స్ మా పేరెంట్స్ ఫినాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతుంటే మా పేరెంట్స్ వేరే స్కూల్కి మార్పించాలని సార్ దగ్గరికి వెళ్తే చాలా అంటే చాలా ఆ సార్ అసలు యాక్సెప్ట్ చేయలేదు. మా ముగ్గురికి ఎలా అయినా ఈ స్కూల్లోనే చదివించాలని మా ఇద్దరి ఫస్ట్ బ్రదర్కి సెకండ్ బ్రదర్కి ఫీజు కన్సెషన్ ఇచ్చి థర్డ్ బ్రదర్కి కంప్లీట్గా ఫీజు తీసేశారండి. ఇలాంటి ఆయన ఎన్నో చేశాడు. నాకే కాదు, ఇక్కడున్న మీరు కూర్చున్న స్టూడెంట్స్ ఎందరికో మీకు 1 to 1 తెలుస్తూ ఉండేది. అది మీకు ఇప్పుడు తెలియదు. మీరు ఏదైనా సాధించినప్పుడు మీకు అది తెలుస్తుంది ఈ విలువ. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు స్కూల్లో పడిన ఫౌండేషనే లైఫ్ లాంగ్ ఉంటుంది. మీరు ఇంటర్కి డిగ్రీకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ఫౌండేషన్ అనేది రాదు. So we all are Saint Lawrence students. ఎక్కడికి వెళ్ళినా కానీ సెయింట్ లారెన్స్ని లారెల్స్ లాగా ఎక్కడికి వెళ్ళినా కానీ మన ఫ్లాగ్ని ఎగరేయాలి. మనం ట్రెండ్ని ఫాలో అవ్వకూడదు. ఏం ఫాలో అవ్వాలి? ట్రెండ్ని సెట్ చేయాలి, right? Thank you all. All the best to all Saint Lawrence future generation kids, right? Gen Z kids, sorry.
Thank you so much for your inspirational words. Thank you, dear.
Sir రండి సార్, అందరూ రండి సార్.
Dilip Kumar, IT Hyderabad. In Hyderabad.
Sir ఒకసారి.
Phanindra want to speak few words.
First of all, good evening everyone. ఈ స్కూల్ గురించి మాట్లాడాలంటే చాలా పెద్ద ఎమోషన్ నాకు. 1997 ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయ్యి 2008 10th క్లాస్లో బయటకు వెళ్ళాను. నాకు 8th, 9th, 10th crucial years. నాకు లైఫ్ నేర్పించారు మా sir. 7th to 10th free education provide చేశారు through various trust and funds he got. మా క్లాస్లోనే 4 to 5 పీపుల్కి ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉండి వాళ్ళు చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ సార్ ఒక పుష్ హ్యాండ్ ఇచ్చి వాళ్ళ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యే వరకు రెస్పాన్సిబిలిటీ తీసుకొని నాలాంటి చాలామంది స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేశారు. ఈరోజు మా లైఫ్లో మేము ఒక స్టెప్ ఫార్వర్డ్ అయ్యి మా ఫ్యామిలీస్ ఇంకొంచెం ముందు ఫార్వర్డ్ అయినాయంటే డెఫినెట్గా ఈ school management and teachers. I don't call them teachers, they are like my mentors. Especially Kalyani miss, she like elderly sister for me. Till now she is supporting for me if I need any suggestions or any concerns I have. The kind of support I am getting from our school is tremendous. Okay, I sincerely thanks for our management. And ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి. ఇందాక చాలామంది మా ఓల్డ్ స్టూడెంట్స్ కూడా డిసిప్లైన్ డిసిప్లైన్ మాట్లాడారు. సార్ డిసిప్లిన్ ఏ రేంజ్లో ఉంటుందంటే, నేను 8th 9thలో కొంచెం ఎర్లీ మార్నింగ్ స్టడీ అవర్స్కి లేట్ వచ్చేవాడిని, 5 o'clock రావాలి కదా, కష్టం అయ్యేది. సార్ అది నోటీస్ చేసి స్కూల్ గేట్ కీస్ నాకు ఇచ్చేశారు. 9th 10th నేనే ఫస్ట్ వచ్చి స్కూల్ గేట్ ఓపెన్ చేసి అందరు స్టూడెంట్స్ని స్టాఫ్తో సహా లోపలికి తీసుకెళ్ళాలి. That's called responsibility. Okay, నేను డిసిప్లిన్లో లేను అని చెప్పి నాకు ఒక రెస్పాన్సిబిలిటీ హ్యాండ్ ఓవర్ చేసి ఆ రెస్పాన్సిబిలిటీని నా లైఫ్లో ఎలా ముందుకు తీసుకెళ్లాలో నేర్పించారు. ఇలాంటి లైఫ్ లెసన్స్ ఎన్నో నాకు సార్ నేర్పించారు. Thank you so much for sir, for all your support. I'm really blessed to be part of this meet.
Thank you, Phanindra, for your heart touching words.
సార్కి సరిగ్గా thanks చెప్పడానికి ఆపర్చునిటీ ఇప్పటివరకు రాలేదు. నాకు కాల్ చేసి మరీ ఇన్వైట్ చేసి ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you so much Kalyani miss, Meenakshi miss, and don't remember few people who contacted me. They are new teachers for us. Thank you everyone.
Doctor Jahida parents from Dachepalli, small village, almost 15-20 years back. ఆయన ఒక RMP doctor, Jahida father RMP doctor. వాళ్ళ మామయ్య గుంటూరులో ఉంటే బాజీ అని ఒక బేల్దార్ మేస్త్రి ఆయన దగ్గర ఈ అమ్మాయిని అట్టు పెట్టి చదివించారు. అమ్మాయిని ఇక్కడ చదివించడంతో పాటు వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి అమ్మాయిని కలిసే వాళ్ళ స్కూల్లో ఎలా ఉంది ఎడ్యుకేషన్ అది ఇది అని. సో ఈ అమ్మాయి సడన్గా తన యొక్క యాటిట్యూడ్ కానీ డెడికేషన్ కానీ మారిపోయింది చదువు స్కూల్లో రాగానే. అంతకుముందు ఎక్కడో చదువు వచ్చింది పాప, బట్ ఇక్కడ చదువుకున్న తర్వాత మేము అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే She very commitment ఉన్నటువంటి, చాలా చాలా కమిట్మెంట్ ఉన్నటువంటి అమ్మాయి. సో ఫైనాన్షియల్ మ్యాటర్స్ పక్కన పెట్టేస్తే నేను డాక్టర్ అవ్వాలని అయ్యింది, సాధించింది. అక్కడ కూడా డాక్టర్ అవ్వడానికి చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ అప్పుడు కూడా ఇబ్బందులు వచ్చినాయి. బట్ అయినా అమ్మాయి అనుకున్న సాధించి ఇప్పుడు ఎంఎస్ జనరల్ చేస్తుంది. జనరల్గా ఎంఎస్ మేల్స్ చేస్తారు, బట్ ఫీమేల్స్ తక్కువ మంది ఉంటారు. బట్ ఇక్కడైతే విచిత్రం ఏంటంటే ఈ అమ్మాయి ఎంఎస్ జనరల్ అయింది. Congratulations.
Good evening, one and all. Good evening, one and all. First of all, ఇలా అందరినీ, మా ఓల్డ్ స్టూడెంట్స్ అందరినీ గుర్తుపెట్టుకొని మమ్మల్ని పిలిచినందుకు thank you sir. And ఇలాంటివి ఏంటంటే, నేను ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఆ స్టేజ్లో అక్కడ కూర్చొని నాకు మా సీనియర్స్, సూపర్ సీనియర్స్ ఇలా వచ్చి కొన్ని ఇన్స్పిరేషనల్ వర్డ్స్ మాట్లాడుతూ ఉంటే ఆ వర్డ్స్ నుంచి ఇన్స్పైర్ అయ్యి ఇంకొంచెం పట్టుదలతో నేను ఈ రోజున ఈ స్టేజ్ మీద ఇలా సార్ వాళ్ళతో ఉన్నాను. And all because of you, sir. ఏమున్నా చెప్పేవాళ్ళు కొంచెం గట్టిగా చెప్పిన అది మా మంచికే. So thank you, sir. Thank you, ma'am. Thank you.
Thank you so much for your enlightenment words. Thank you. Thank you, dear. Dr. Dasari Tarun, MBBS third year. Next, Venkata Sandeep.
Tarun RTC కాలనీలో మదర్ ఆర్ఎంపీగా వర్క్ చేస్తున్నారు. ఆవిడ డోర్ టు డోర్ వెళ్ళి సర్వీస్ చేయడం, ప్రాక్టీస్ చేస్తున్నారు ఆవిడ. డాక్టర్ గీత అంటాం. ఇక్కడ ఉందా ఆవిడ? గీత వచ్చిందా? గీత రాలేదా? రాలేదా? ఓకే. సో చాలా హార్డ్ వర్కింగ్ ఉమెన్. మా ఫ్యామిలీలో వీడు పుట్టి బ్రహ్మాండంగా ఎంబీబీఎస్ అవ్వడం మాకు చాలా గర్వంగా ఉంది. Proud of you.
I cordially invite Dr. Sumaya, MBBS first year.
Thanks.
Please come on to the dais.
Especially thanks to Ravindra Babu sir and madam. First of all, thanks to all teachers. ఒకనొక టైంలో స్కూల్లో మేము మీలానే ఆడియన్స్ పొజిషన్లో కూర్చొని ఈరోజు ఇక్కడ తీసుకొచ్చిన స్కూల్కి అండ్ టీచర్స్కి అందరికీ thanks.
Dr. Sumaya Amatullah, MBBS first Of free seat.
Sumaya father చిన్న కానిస్టేబుల్. ఆయన ఫ్యామిలీలో నలుగురు ఐదుగురు ఉన్నారు పిల్లలు. లాస్ట్ వాడు 10th క్లాస్కి వచ్చాడు ఇప్పుడు. సో కానిస్టేబుల్ జీతం ఎంత ఉంటుందో మీకు తెలుసు. చాలా కష్టపడితే కానీ రాదు. ఈ అమ్మాయికి బహుశా 5% రిజర్వేషన్లో నిమ్రాలో విజయవాడ అక్కడ చేస్తుంది MBBS. Congratulations, wish all the best,
A very good evening to everyone. Myself Sheikh Sumaya Amatullah, pursuing MBBS first year in Nimra Institute of Medical Sciences. I'm very delightful to be invited here as a Lawrence Star. Indeed, St. Lawrence is a galaxy and the students here in future will become many stars. Thank you everyone.
all the best Sumaya.
I would like to call.
నాకు నిన్న ఉంది కదా అది లాలాపేట ఉన్నారు, వాళ్ళకి డ్రెస్ ఇస్తే వాడే వచ్చి చేస్తాడు. 500 400 కూడా చేస్తానంటాడు. ఆ దగ్గర డ్రెస్ ఉంటే.